ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డిఎస్సికి సంబంధించి ఎగ్జామ్ టైం టేబుల్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. July పద్దెనిమిది నుంచి డిఎస్సి ఎగ్జామ్స్ హెడ్లైన్ చూసుకోవచ్చు. ఇప్పటి వరకు డిఎస్సి షెడ్యూల్ ఇంకా విడుదల చేయలేదని మనమైతే చాలా వరకు అనుకున్నాం. పోస్ట్ పోన్ అవుతుందేమో అనుకున్నాం, కానీ మనకు పోస్ట్ పోన్ అయితే చేయలేదు. పోస్టులు కూడా యాడ్ చేయకుండా మనకు డైరెక్ట్గా పదకొండు వేల పోస్టులకు సంబంధించి డిఎస్సి షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్లో నిర్వహణ షెడ్యూల్ రిలీజ్ చేసిన విద్యాశాఖ అంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ల పోస్టుల భర్తీకి సంబంధించిన మెగా డిఎస్సి పరీక్షల నిర్వహణకు విద్యాశాఖ షెడ్యూల్ రిలీజ్ చేసింది. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీ దేవసేన షెడ్యూల్ను విడుదల చేయడం జరిగిందన్నమాట. అలాగే మనకు అయితే గతంలో జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు మాత్రమే పరీక్షలు ఉంటాయని ప్రకటించిన విద్యాశాఖ తాజాగా వచ్చే నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు పరీక్షలు పెడతామని వెల్లడించిందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు ప్రతిరోజు సిబిఆర్టీ విధానంలో రెండు విడతల్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. జూలై పద్దెనిమిదిన school assistant, social, physical science, Telugu medium పోస్టులకు ఫస్ట్ షిఫ్ట్లో, సెకండ్ షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు పరీక్ష నిర్వహించనున్నారు. చివరి రోజు ఆగస్టు ఐదున ఫస్ట్ షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్, ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులకు, సెకండ్ షిఫ్ట్లో లాంగ్వేజ్ పండిట్ హిందీ పోస్టులకు సంబంధించి పరీక్ష జరగనుంది. కాగా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీ కోసం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది దరఖాస్తు చేసుకున్నారంటూ చూసుకోవచ్చు. అయితే మనకు డిఎస్సి పోస్టులు, అప్లికేషన్ల వివరాలు అయితే కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. కేటగిరీ వైజ్గా పోస్టులు, దరఖాస్తులు ఎన్ని వచ్చాయి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అని కంప్లీట్గా ఇవ్వడం జరిగింది అనమాట. అందరికీ ఆల్ the best. మనకైతే ఎగ్జామ్ ఇంకా దగ్గర అయితే టైం అయితే దగ్గర పడింది అనమాట. ఇంకా మనకు ట్వంటీ డేస్ మాత్రమే ఉంది. సో ట్వంటీ ట్వంటీ డేస్ మాత్రమే ఉందన్నమాట కంప్లీట్గా మనకు. సో జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి కంప్లీట్గా ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేసినారు కాబట్టి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ ఆల్ the best అనమాట. మీకు ఎలాంటి సందేహాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.